Hi, welcome back our channel Drithi Shanmukha vlogs. Please subscribe చేసుకోండి. రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ పులావ్ని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ముందుగా పన్నీర్ని తీసుకొని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను క్యూబ్స్ లాగా కట్ చేసి తీసుకున్నాను. మీకు వీలైన షేప్లో కట్ చేసి తీసుకోండి. తర్వాత వెడల్పాటి ఒక కడాయి తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కట్ చేసి పెట్టుకున్న paneer ముక్కలని వేసి ఫ్రై చేసుకోండి. లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుంది, డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. paneer ముక్కల్ని వేయగానే కలపకండి, paneer విరిగిపోతుంది. లైట్ కలర్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ paneer తీసుకున్నాను. హాఫ్ కేజీ పన్నీర్కి వన్ కేజీ బాస్మతి రైస్ కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను వన్ కేజీ పులావ్కి కొలత చెప్తున్నాను. మనం రైస్ ఏ విధంగా అయితే వాష్ చేసుకొని టూ టైమ్స్ వాష్ చేసుకోండి. రైస్కి వండుకునేటప్పుడు ఏ విధంగా ఎసరు పెట్టుకుంటామో అదే విధంగా ఎసరు పెట్టుకోండి. అందులోనే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అన్ అందులో స్టార్ ఫ్లవర్, దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, జాపత్రి, బండ పువ్వు, సాజీరా ఇవన్నీ వేసుకొని రైస్ ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోండి. మనం రైస్ ఏ విధంగా అయితే వండుకుంటామో సేమ్ అదే విధంగా పొంగు వచ్చే విధంగా వండుకోండి. ఒక మిక్చర్ జార్ తీసుకొని అందులో ఒక కప్ టమాటా ముక్కలు, ఒక కప్ సన్నగా తరిగిన ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి ముక్కలు, ఒక కట్ట కొత్తిమీర క్లీన్ చేసుకొని తీసుకోండి. అలాగే ఆరు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్క, అల్లం ముక్కని చిన్న చిన్న పీసులుగా కట్ చేసి తీసుకోండి. వీటన్నింటినీ కలిపి మెత్తని గ్రీన్ పేస్ట్ లాగా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులో ఒక కప్ పెరుగు లేదా రెండు కప్పుల పెరుగు తీసుకొని వన్ టేబుల్ స్పూన్ కారం, one tablespoon garam masala, half tablespoon పసుపు, కస్తూరి మేతి, పేస్ట్ చేసి పెట్టుకున్న గ్రీన్ పేస్ట్ని, paneer ముక్కల్ని రుచికి సరిపడా సాల్ట్ వేసి కలిపి పెట్టేసుకోండి. స్పైసీ ఎక్కువగా కావాలి అనుకునే వాళ్ళు త్రీ టేబుల్ స్పూన్ కారం, టూ టేబుల్ స్పూన్ గరం మసాలా, మిగతావన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ సేమ్ యాస్టీస్గా యాడ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా కలిపి పెట్టుకున్న paneer గ్రేవీని టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఇలా నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. కలిపిన వెంటనే pulao తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక వెడల్పాటి మందమైన గిన్నెను పెద్దది ఒకటి తీసుకొని అందులో ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి మనం కలిపి పెట్టుకున్న paneer గ్రేవీని గిన్నె మొత్తంలో స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఇంత ముందు మనం రైస్ ఉడకడానికి రైస్ ఉడికించుకుంటున్నాం కదండి, ఇక్కడ రైస్ ఉడికిపోతుంది. రైస్ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అవుతే సరిపోతుంది, అంతకంటే ఎక్కువగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఉడుకుతున్న రైస్ని స్ట్రైనర్తో తీసుకొని మనం ఇంతకు ముందు కర్రీని స్ప్రెడ్ చేసుకున్న దానిపైన లేయర్స్ లాగా వేసుకోండి. నేను ఇక్కడ సింగిల్ స్టెప్ వేసుకుంటున్నాను, మీకు వీలైతే టూ త్రీ లేయర్స్ లాగా వేసుకోండి. ఇలా లేయర్స్ లాగా వేసుకున్న తర్వాత దానిపైన సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు వేసుకొని, నేను ఇక్కడ ఫుడ్ కలర్ వాడకుండా ఫుడ్ కలర్ కోసం వేడి ఆయిల్ తీసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి కలిపి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇది కలర్ కోసమేనండి, మీకు కలర్ అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేసేయండి. దీన్ని టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద, టెన్ మినిట్స్లో ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. రైస్ కుక్ అయిన వెంటనే సర్వ్ చేయకండి, టెన్ మినిట్స్ ఆగి సర్వ్ చేసుకోండి. రెస్టారెంట్ స్టైల్ లాగా పొడి పొడిగా చాలా టేస్టీగా వస్తుందండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.